మార్నింగ్ న్యూస్లోకి వెళ్ళే ముందు అఖిల్ పాషాను ఇన్వైట్ చేద్దాం. రాను.
నమస్తే.
నమస్తే అన్న. కరీంనగర్ జిల్లా నుండి Teenmar Mallanna Team జిల్లా అధ్యక్షులు అఖిల్ పాషాను ఇన్వైట్ చేయడం జరిగింది. ఎందుకంటే మొదటి రోజు టీం సభ్యులతో ఉండ తీసుకురావాలని, ముందుకు తీసుకురావాలనే ప్రయత్నంలో ఈ అఖిల్ పాషాను తీసుకురావడం జరిగింది. అలాగే నాకు ఈ అద్భుతమైన ప్లాట్ఫామ్ ఇది ఏర్పరచుకునేందుకు సాయం చేసిన మన కరీంనగర్ జిల్లా టీం కానీ, తెలంగాణ Teenmar Mallanna Team కానీ, తీన్మార్ మల్లన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఫస్ట్
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్పాలంటే TMR News ప్రేక్షకులందరికీ Teenmar Mallanna Team తరఫున, అదే అదేవిధంగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఏదైతే ఈరోజు మార్నింగ్ న్యూస్ ద్వారా మీ ముందుకు తీన్మార్ TMR News ఛానల్ అయినటువంటి అధినేత వెంకటేష్ రావడం చాలా సంతోషకరం. అంటే చాలా రోజుల నుంచి కష్టపడతా ఉన్నాడు. అదేవిధంగా పేపర్స్ పెట్టుకొని కానీ ఇంకా డిస్ప్లే ముందు ప్రజాక్షేత్రంలో ప్రజలకు జరిగే అన్యాయాలు, అక్రమాలు, అవినీతుల గురించి ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరికి ప్రజలకు అప్డేట్స్ అందిస్తూ చాలా కష్టపడతా ఉన్నాడు. ఎట్టకేలకు ఈరోజు ఆ డిస్ప్లే ద్వారా ఒక స్క్రీన్ పెట్టి ఆ మార్నింగ్ న్యూస్ అనేది మీ అందరికీ అందించడానికి మేము ముందుకు వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ను లైక్ చేసుకుంటూ, అదేవిధంగా షేర్ చేసుకుంటూ, ఇంకా ఏమైనా చేంజెస్ చేయాలి అని అనుకుంటే, ఇంకేమైనా ఇబ్బందులుగా అనిపిస్తే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా సెట్ చేసుకుంటాడని చెప్పేసి మాత్రమే తెలియజేస్తాం.